హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 44. నేను ఇంకా పడుకునే ఉంటే పనులన్నీ ఎవరు చేస్తారు నా బదులు అంది మిత్ర. వదలాలని లేదే అని మిత్రని ఇంకా దగ్గరికి లాక్కుంటూ, అయినా నైట్ బావా అని పిలిచావు కదా, మళ్ళీ ఇప్పుడేమని పిలవట్లేదేంటి అని అడిగాడు నిశాంత్. అప్పుడేదో ఫ్లోలో వచ్చేసిందిలే, ఇప్పుడు పిలవను నేను అంది మిత్ర మొండిగా. మరేమని పిలుస్తావే, ఏదో గోడలను పిలిచినట్టు పిలుస్తావా నన్ను అన్నాడు. నేనేమని పిలవను కానీ వదులు నన్ను అని ఓవైపు మిత్ర గింజుకుంటూనే ఉంది నిశాంత్ చేతుల్లో నుండి. నేను నీ మొగుడినే, మొగుడిని ఎలా పిలవాలో నీకు తెలియదా అన్నాడు నిశాంత్. సరే అయితే ఏవండి అని పిలుస్తాను గాని వదులు బావా అని నిశాంత్ చేతుల్లో నుండి విడిపించుకొని వెళ్ళి ముందు పనులన్నీ చేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి నిశాంత్ కోసం టిఫిన్ వండడం మొదలుపెట్టింది. ఇడ్లీ అలాగే చట్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి నిశాంత్కి ఫ్రెష్ అవ్వడంలో హెల్ప్ చేసి ఆ తర్వాత టిఫిన్ తీసుకొచ్చి అతడికి తినిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా తినవే అన్నాడు నిశాంత్ అతడికి తినిపిస్తూ ఉంటే. ముందు నువ్వు తిను, నేను తర్వాత తింటాను అని నిశాంత్కి తినిపించి ఆ తర్వాత అతడికి టాబ్లెట్స్ వేసి ఆమె కూడా బెడ్రూమ్లోకి వచ్చి అతడి దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ ఉంది. నిశాంత్ ఫోన్ చూస్తూ ఉంటే మిత్ర టిఫిన్ చేసి లంచ్కి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే అప్పుడే నిశాంత్ కాలేజ్లో వర్క్ చేసే కొందరు లెక్చరర్స్ నిశాంత్ని చూడడానికి వాళ్ళ ఇంటికి వచ్చారు. యాక్సిడెంట్ అయినప్పటి నుండి నిశాంత్ని చూడకపోవడంతో వాళ్ళు. వాళ్ళ వాయిస్ వినగానే నిశాంత్ మెల్లిగా బయటకు వచ్చి నమస్తే సార్, నమస్తే మేడం, కూర్చోండి అని మిత్ర వైపు చూడడంతో మిత్ర వాళ్ళ అందరికీ వాటర్ ఇంకా జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. ఎలా ఉంది సార్, ఇప్పుడు ఓకే కదా, అసలు యాక్సిడెంట్ ఎలా అయింది అని వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. అందులో కాస్త ఏజ్డ్ వాళ్ళు, కాస్త నిశాంత్ అంత ఏజ్ వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట. అమ్మాయిలు, అబ్బాయిలు. ఒక పెళ్లి కాని అమ్మాయి మాత్రం నిశాంత్నే ఆరాధనగా చూస్తూ ఉండడంతో మిత్ర పాపకి అదేదో తేడా కొట్టి ఇదేంటి వీడిని ఇలా చూస్తూ ఉంది అని ఆ అమ్మాయిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. పైగా అలా అందరూ మాట్లాడాక అదేంటి సార్, మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు కదా.
డ్రైవింగ్ కూడా చాలా బాగా చేస్తారు. అలా ఎలా యాక్సిడెంట్ అయింది సార్? అని చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మిత్ర పాపకి తగలబడిపోతుంది మొత్తం. పోనీ నువ్వు వచ్చి వాడికి డ్రైవర్గా ఉండొచ్చు కదే, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేద్దువు పిట్ట మొహందానా అని ఆవిడని చక్కగా లోపలే తిట్టుకుంటూ నిశాంత్ సోఫా పక్కన నిలబడి ఉంటుంది మిత్ర. వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరికీ మళ్ళీ కాఫీ, టీలు తీసుకొచ్చి ఇచ్చి ఓ పక్కన నిలబడుతుంది. ఇక వాళ్ళందరితో మాట్లాడాక నా వైఫ్ మిత్రశ్రీ అని వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాడు నిశాంత్. అందరూ కూడా మీ జంట చాలా బాగుంది అని వాళ్ళని మెచ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి మాత్రం మిత్రనే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. నిన్ను బొందబెట్ట, మాకు పెళ్ళయిందంటే నన్ను కోపంగా చూస్తావేంటే? పోనీ నువ్వే చేసుకుంటే అయిపోతుండే కదా వాడిని, నాకో బాధ తప్పేది. ఇది ఇప్పుడు నేనేదో దీనికి అన్యాయం చేసినట్టు నన్ను గ్రద్దలాగా చూస్తోంది గుడ్లగూబ మొహంది అని ఆవిడని బండబూతులు మనసులోనే తిట్టుకుంటుంది మిత్ర. చక్కగా వాళ్ళు ఓ గంట 2 గంటలు నిశాంత్తో మాట్లాడి వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి మాత్రం నిశాంత్ దగ్గరికి వచ్చి జాగ్రత్త సార్ అని నిశాంత్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే మన మిత్ర కళ్ళల్లో కోపంతో నిశాంత్ కాలిపోతూ ఉంటాడు. ఇప్పుడు నేనేం చేశానని ఇది ఇలా చూస్తుంది అని వాళ్ళందరినీ బయటికి వరకు వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చి లోపలికి వచ్చేసరికి మిత్ర కూరగాయలు కట్టింగ్ ఎలా అవుతుంది అంటే తను ఇక్కడ కట్ చేస్తూ ఉంటే పక్క ఇంటి వాళ్ళకి కూడా ఆ సౌండ్ వినబడుతుందన్నమాట. అంత స్లోగా కట్ చేస్తుంది పాప. కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఆ సౌండ్కే మనోడికి ఏదో బీభత్సం జరుగుతుంది అనిపించి మిత్ర అని కిచెన్లోకి వెళ్ళాడు మెల్లిగా. అతడు పిలుస్తూ ఉంటే ఆమె మాత్రం ఇంకా గట్టిగా కట్ చేస్తుంది కూరగాయలని టకా టకా. ఒసేయ్ వాడి ప్లేస్లో ఎవరిని ఊహించుకుంటున్నావే అని అడిగాడు నిశాంత్. భార్యకి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే. నిన్నిప్పుడు నీకు షేక్ హ్యాండ్ ఇచ్చిన దాన్ని అని ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పేసింది మిత్ర. ఒసేయ్ అది షేక్ హ్యాండ్ ఇస్తే నేనేం చేశాను అన్నాడు నిశాంత్. ఎలా ఇస్తుంది ఇంకో అమ్మాయి అసలు నిన్నెలా ముట్టుకుంటుంది? పైగా అది నిన్ను చూస్తూనే తెగ కులుకుతుంది. వచ్చి జాగ్రత్త సార్ అంట, డ్రైవింగ్ చక్కగా చేయాలి కదా అంట. సరే పోనీ దాన్నే డ్రైవర్గా పెట్టుకుంటే అయిపోయేది కదా, ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్ళేది.
వామ్మో! అది నా ఇంటికి వచ్చే ఇలా ఉంది అంటే ఇంక కాలేజ్లో మీరెన్ని వేషాలు వేస్తున్నారు కదా అని నైఫ్ పట్టుకొని నిశాంత్ వైపుకు తిరిగింది మిత్ర. ఒసేయ్ ఒసేయ్ నాలాంటోడ్ని అనుమానిస్తే కళ్ళు పోతాయే నీకు? పెళ్ళయి ఇన్ని నెలలవుతున్నా ఇంకా పెళ్ళాన్నే ముట్టుకోని వాడిని నేను. ఇంకా దాన్నెలా ముట్టుకుంటానే? కాస్త ఆలోచించవే అన్నాడు నిశాంత్. ఓకే. నన్ను ముట్టుకోలేదంటే అర్థం ఉంది. నేను నిన్ను ముట్టుకోనివ్వలేదు అనుకో. అది వేరే విషయం. దాన్నెందుకు ముట్టుకోలేదు? అంటే నువ్వేమైనా అని నిశాంత్ని కిందకి మీదకి చూస్తూ ఉంది మిత్ర. అంతే మిత్ర మాటని అర్థం చేసుకున్న నిశాంత్కి తిక్క రేగి ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా? మొగుడిని అనుమానిస్తున్నావే నువ్వు? వామ్మో! ఇంత దూరం వచ్చాక నీ అనుమానాన్ని క్లియర్ చేయకపోతే నేనెలా ఊరుకుంటాను చెప్పు? అంత పెద్ద అనుమానాన్ని నిజం చేసి తీరాల్సిందే పద అని మిత్ర చేయి పట్టి లాగుతాడు నిశాంత్. ఎక్కడికి వచ్చేది? నేను రాను. నాకు కిచెన్లో పనుంది వంట చేయాలి. నువ్వు వెళ్ళు అని అతడి చేతుల్లో నుండి ఆమె చేయి తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది మిత్ర. కానీ నిశాంత్ పట్టు ఎలా ఉంది అంటే కనీసం ఆమె కదలడానికి కూడా వీలు లేకుండా ఉంది. నీకే చెప్తున్నా వదలమంటే అర్థం కావట్లేదా? వదులు అని గింజుకుంటూ ఉంది మిత్ర. వదలను కాక వదలను. ఇంత పెద్ద నింద నా మీద వేశావు కదా! అదంతా క్లియర్ చేస్తాను పద అని ఆమెను దగ్గరికి లాక్కొని బెడ్ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ రూమ్ డోర్ లాక్ చేశాడు. అంతే మిత్ర కళ్ళు పెద్దవి చేసుకొని ఏం చేస్తున్నావు నువ్వు? అని అడిగింది లోలోపల భయపడుతున్నా అది నిశాంత్ ముందు బయట పెట్టకుండా. ఏదో అన్నావు కదా నువ్వు అసలది చూపించడానికి తీసుకొచ్చాను అని నిశాంత్ మెల్లిగా ఒక్కో అడుగు ఆమె వైపు వేస్తూ అతడి షర్టు బటన్స్ రిమూవ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అవెందుకు తీస్తున్నావ్? అంది మిత్ర వణుకుతున్న గొంతుతో ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ. నీకు చూపించాలి అనే. ఏం అవసరం లేదు. నేను చూడను. నాకేం వద్దు. కాస్త ఆ ఎక్స్ పోజింగ్ ఆపేయ్ డ్రెస్ వేసుకుంటే బావుంటుంది నువ్వు అంది మిత్ర తల పక్కకి తిప్పుకుంటూ. నా ఎక్స్ పోజింగ్ అస్సలాపను. నీ ఎక్స్ పోజింగ్ నేనివాళ చూడంది వదలను. ఒక మగాడిని ఎక్కడ దెబ్బ కొట్టకూడదో అక్కడే కొట్టావ్. ఏ మాట అనకూడదో అదే మాట అన్నావ్. ఇప్పుడు నేను నా మగతనాన్ని ప్రూవ్ చేసుకొని తీరాల్సిందే అని నిశాంత్ కళ్ళు చిన్నవి చేసుకొని మిత్రనే కోరికగా చూస్తూ ఉన్నాడు. ఆమె పెసర రంగు చీరలో పైట వన్ స్టెప్ వేసి రోజూలాగే కళ్ళకి కాటుక, చేతులకి నిండుగా గాజులు, జడలో మల్లెలు, నుదుటిన కుంకుమ పెట్టుకొని అతడి కళ్ళకి ఇంకా ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో.
అతడు ఆమె దగ్గరికి సమీపిస్తున్న కొద్దీ దగ్గరగా వస్తే బావుండదు చెప్తున్నా అని మిత్ర అతడి నుండి తప్పించుకొని బయటకి వెళ్ళాలి అని చూసింది. కానీ మిత్రకి ఆ అవకాశం ఇవ్వలేదు నిశాంత్. ఇంకా ఉంది.